ఒక అందమైన పువ్వుల తోటలో రెండు పువ్వులు ఉండేవి. అందులో ఒకటి రోజా పువ్వు, మరొకటి చామంతి. రోజా పువ్వు అందంగా ఉంటుందని ఎప్పుడూ గర్వంగా ఉండేది. చామంతి మాత్రం వినయంగా నవ్వుతూ ఉండేది. ఒకరోజు రోజా పువ్వు ఇలా అంటుంది, నన్ను అందరూ ఇష్టపడతారు, నీలాంటి సాధారణ పువ్వును ఎవరూ గమనించరు అని చామంతిని హేళన చేస్తుంది. అప్పుడు చామంతి వెంటనే ఇలా బదులిస్తుంది, అందం కంటే మనసు చాలా ముఖ్యం రోజా, అందం శాశ్వతం కాదు అని అంటుంది. అయితే ఒకరోజు పెద్ద గాలి వాన వచ్చాయి. రోజా పువ్వు నాజూకుగా ఉంటుంది కదా, అది వానల్లో తడిచి నేల కొరిగింది. కానీ చామంతి మాత్రం బలంగా అలాగే నిలబడి ఉంది. తర్వాత రోజు ఒక పిల్లవాడు వచ్చి మంచిగా నిలబడి ఉన్న చామంతి పువ్వును కోసుకొని వెళ్ళి తన తల్లికి ఇచ్చాడు. తల్లి ఆనందంగా నవ్వుతూ పిల్లవాడిని హత్తుకుంది. ఇదంతా గమనిస్తున్న రోజా పువ్వు సిగ్గుతో తలదించుకొని బాధపడుతుంది.